Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కొత్త కథ అత్తే అమ్మైతే. కష్టాల్లో ఉన్న ఆ కోడల్ని తా అమ్మగా ఎలా ఆదరించింది అనేది ఈ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate Mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అత్తే అమ్మైతే. నర్మద కిచెన్లో వంట పనిలో ఉంది. అప్పుడే బయట నుంచి వచ్చిన శకుంతల, అమ్మా నర్మదా, నేను సుబ్బమ్మత్త వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి వస్తాను. ఆవిడికి ఒంట్లో అస్సలు బాగా ఉండటం లేదట. ఈరోజో రేపు అన్నట్లుగా ఉందట. మన పక్కింటి పార్వతమ్మ గారు వెళ్తున్నారు. నేను వెళ్ళి వస్తాను. నువ్వు కూర వండి వెళ్ళి నీ పని చూసుకో, మిగతా పని నేను వచ్చాక చేసుకుంటాను అని చెప్పింది. సరే అత్తయ్య గారు అంది నర్మద. శకుంతల చీర మార్చుకుని బయలుదేరి వెళ్ళింది. పొయ్యి సిమ్లో పెట్టి హాల్లోకొచ్చింది. బాబు ఏం చేస్తున్నాడో చూద్దాం అని. మామగారు బాబుని భుజాన వేసుకుని నిద్రపుచ్చుతున్నారు. అది చూసి అత్తయ్య గారు ఎంతసేపటికి వస్తారో, త్వరగా వంట పూర్తి చేసి తాను వర్క్లో లాగిన్ అవ్వచ్చు అనుకొని కిచెన్లోకి వెళ్ళింది. హడావిడిగా వంట చేస్తోంది. తన వెనుక ఏదో ఉన్నట్లుగా అనిపించింది. వెనక్కి తిరిగి చూసింది. తనని ఆనుకునేంత దగ్గరగా నిలబడి ఉన్నారు మామగారు. చటుక్కున పక్కకి జరిగి, ఏ ఏం కావాలి మామయ్య గారు అంది. అది అది తలనొప్పిగా ఉంది, కొంచెం టీ పెట్టి ఇస్తావని అన్నాడు తడబడుతూ. నేను తెస్తాను, మీరు వెళ్ళి కూర్చోండి అంది. ఈ టైంలో ఎప్పుడూ టీ తాగరు. టీ పెట్టి తీసుకువెళ్ళింది. టీపై మీద పెట్టబోతుంటే ఇటివ్వమ్మా అంటూ పని చేసుకుంటూ చీర చెరగు బొడ్లో దోపుకోవటంతో బహిర్గతమవుతున్న ఆమె నడుమును చూస్తూ టీ గ్లాస్ తీసుకునే నెపంతో, నీ చేతితో పెడితే టీ కూడా అమృతంలా ఉంటుంది అంటూ ఆమె చేతిని తాకుతూ గ్లాస్ తీసుకున్నాడు. చటుక్కున వెనక్కి తీసుకుంది తన చేతిని. ఏంటి ఈరోజు మామయ్య గారి ప్రవర్తన చాలా వింతగా ఉంది. ఈ మధ్య ఆయన చూపులు కూడా చాలా తేడాగా ఉంటున్నాయి అనుకుంది. ఆయన చూపు ఎక్కడ ఉందో గమనించి చటుక్కున చెంగులాగి చీర సరిగ్గా కప్పుకుంది. వెనుతిరిగి గబగబా కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఎప్పుడూ లేదు, ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు అని ఆలోచిస్తూ ఆ రోజు వంటని పెంట చేసేసింది. ఒకదానిలో ఉప్పు గండ అయితే మరొక దానిలో అసలు ఉప్పే లేదు, ఒట్టి కారమే. ఫ్రై అయితే మాడి మసిబొగ్గైపోయింది. అది తీసి డస్ట్బిన్లో వేసి కడాయి అంట్లలో వేసి తన రూమ్లోకి వెళ్ళింది. బాబుని తీసుకొని ల్యాప్టాప్ తీసి లాగిన్ అయ్యింది. కానీ మెదడు పనిచేయటం లేదు. మామగారి ప్రవర్తన వింతగా కొత్తగా పదే పదే గుర్తుకొస్తోంది. అంతలో అత్తగారు వచ్చింది. బాబు నిద్రపోయాడా అని అడిగింది. పోయాడత్తయ్యా అని చెప్పింది. అత్తయ్య, నాకు మీటింగ్ ఉంది అని చెప్పి డోర్ వేసుకుంది. ఇలాంటి సంఘటనలే తరచుగా జరుగుతున్నాయి. అది అత్తగారు ఇంట్లో లేనప్పుడు మాత్రమే. తన ఒళ్ళో ఉన్న బాబుని తీసుకోవటానికి అన్నట్లు చేతులు తన ఒంటికి తగిలించటం, ఖచ్చితంగా తాను వాకిలి దాటేటప్పుడే వచ్చి తనని రాసుకుంటూ వెళ్ళటమే కాక వెనక్కి తిరిగి వెకిలి నవ్వు నవ్వటం, ఆయన చూపులైతే మరీ తట్టుకోలేనంత కంపరంగా ఉంటున్నాయి. తండ్రిలాంటి మామగారు ఇలా చేస్తుంటే ఎవరికి చెప్పాలి? అసలు ఏమని చెప్పాలి? ఆయన ఊర్లోనే అందరికీ నీతులు చెప్పే పెద్ద మనిషి. ఆయన గురించి చెప్తే ఎవరైనా నమ్ముతారా? అసలు అత్తగారు నమ్ముతారా? భగవంతుడా, ఏమిటి నాకు ఈ శిక్ష? వేసిన శిక్ష, పెట్టిన బాధలు చాలవని ఈ పరీక్షలేంటి దేవుడా నాకు అని కుళ్ళి కుళ్ళి ఏడ్చుకుంది. ఇంత పెద్ద ప్రపంచంలో తనకు ఈ ఇల్లు తప్ప వేరే తావే లేదు. తానెక్కడికి వెళ్ళగలదు? తనకి తన బిడ్డకు అండేది ఎవరు? ఇక్కడే ఉంటే ఈ దుర్మార్గుడు నన్ను కబళించేట్లు ఉన్నాడు. భగవంతుడా, నాకు దారేది అని రోధించింది ఆమె మనసులోనే. ఆమె మనసు గతంలోకి పరుగులు తీసింది. ఓ ఆడది మదమెక్కి పెళ్లి కాకుండానే ఓ బిడ్డని కని చెత్త కుప్పలో పడేస్తే ఏడుస్తున్న ఆ పసిపాపను ఓ దయామయుడు కనికరించి ఆ బిడ్డని ఓ అనాథాశ్రమానికి చేర్చాడు. వాళ్లే నర్మద అని పేరు పెట్టి పెంచారు. అక్కడ ఉన్న తన తోటి అనాథలతో పాటు పెరిగింది నర్మద. పిల్లలందరిలోకి చురుగ్గా ఉండేది, బాగా చదివేది. ఆమె ప్రతి క్లాసులోనూ ఫస్ట్ రావటంతో ఎవరో దయగల దాతలు ఆమె చదువుకు సహాయం చేస్తామన్నారు. అలా నర్మద బీటెక్ చదివింది. క్యాంపస్ సెలక్షన్స్లోనే మంచి శాలరీతో జాబ్ వచ్చింది. నీ అంతటా నువ్వు సంపాదించుకున్నావు కనుక ఇక నీ బ్రతుకు నువ్వే బ్రతకాలి అని ఆర్ఫనైజ్ నుంచి బయటికి పంపించారు అక్కడికి వాళ్ళు. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటూ జాబ్ చేసుకుంటుంది. తనకి హాలిడేస్ వచ్చినప్పుడంతా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ తన తోటి వాళ్ళను చూసి వాళ్ళకి కావలసినవి ఇచ్చి వస్తూ ఉండేది. ఆఫీస్లో తన కోలీగ్ నితీష్ తనకు సీనియర్, తన టీం మేనేజర్. నర్మదను చూడగానే ప్రేమలో పడ్డాడు. నర్మద చాలా అందంగా ఉండేది. అందానికి తగ్గ అణకువ, చూడగానే ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి అన్నట్లుగా ఉండేది. వర్క్లో కూడా అందరికంటే ముందు ఉండేది. తన ప్రతిభా పాటవాలతో తొందరలోనే ప్రమోషన్ కూడా వచ్చింది. శాలరీ కూడా పెరిగింది. తన శాలరీలో చాలా వరకు ఆశ్రమానికి ఖర్చు పెట్టేది. ఒకరోజు నితీష్ నర్మదకు తన ప్రేమను తెలియచేశాడు. నర్మద తన కథంతా చెప్పింది. తాను అనాథనని, తనకు ఎవరూ లేరని, అనాథాశ్రమంలో పెరిగానని, అలాంటి నన్ను మీ పెద్దవాళ్ళు ఒప్పుకుంటారా అని అడిగింది. నాకు కావలసింది నీ గతం కాదు, నీ ఫ్యూచర్ నేనవుతాను అని చెప్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నా లేకపోయినా కూడా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. నేను చిన్నప్పటి నుంచి అనాథలాగా పెరిగాను. పెళ్ళయ్యాక కూడా అనాథగానే బ్రతకాలనుకోవటం లేదు. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే మన పెళ్ళి అంది నర్మద. మరుసటి వీకెండ్కి ఇంటికి వెళ్ళి తల్లి తండ్రిని ఒప్పించి నర్మదని పెళ్లి చేసుకున్నాడు నితీష్. నిజానికి అతని తండ్రికి అనాథని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. తల్లి మాత్రం పర్వాలేదు, ఆమె నా కూతురు అనుకుంటాను అంది. అలా కొడుకు ఇష్టానికి తల వంచి పెళ్లి చేశారు జగన్నాథం శకుంతల గారులు. అలా ఆ ఇంటి కోడలు అయ్యింది నర్మద. నర్మదకు ఎవరూ లేకపోవటంతో తన అన్నావదినలతోనే కన్యాదానం కార్యక్రమం జరిపించింది శకుంతల. నర్మదని చూడగానే ఆవిడకి ఎంతగానో నచ్చింది. పేరుకి అనాథ, కానీ ఎంత ఒద్దిక, ఎంత పనితనం, ఎవరినీ నొప్పించని ఆమె మాట తీరు, అందరిలో కలిసిపోయే మనస్తత్వం శకుంతలకి చాలా బాగా నచ్చింది. వాళ్ళ పెళ్ళైన సంవత్సరానికి కరోనా మహమ్మారి కారణంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడంతో సొంత ఊరు వచ్చేశారు నితీష్ నర్మద. ఇంటి నుంచే జాబ్ చేయసాగారు. అత్తమామలే తల్లి తండ్రి అనుకొని తలలో నాలుకలా మెలగసాగింది నర్మద. జగన్నాథంకి కోడలు అనాథ అని పెద్దగా ఇష్టం లేకపోయినా భార్యని కొడుకుని చూసి కామ్గా ఉండేవాడు. ఆ రోజు నర్మదకు నెల తప్పింది అని తెలిసి ఇంట్లో అందరూ సంబరాలు చేసుకున్నారు. నర్మదకు ఆరో నెల ప్రవేశించింది.
నితీష్ ఎవరో ఫ్రెండ్ పెళ్ళి అని తప్పకుండా రావాలని పిలవడంతో తప్పనిసరి వెళ్ళాడు. ఆ పెళ్లిలో అంటుకున్న కరోనా అతన్ని ఈ లోకం నుంచే శాశ్వతంగా తీసుకుపోయింది. కంటికి మింటికి ఏకధారగా ఏడ్చారు అత్తాకోడళ్ళు. కాలం ఎవరికోసం ఆగదు కదా. నాలుగు నెలలకి బాబు పుట్టాడు. అచ్చం నితీష్లాగే ఉన్నాడు వాడు. వాడిలోనే నితీష్ని చూసుకుంటూ సంతోషపడ్డారు శకుంతల, నర్మద. బాబుకి ఇప్పుడు సంవత్సరం దాటింది. భర్త లేకుండా బ్రతుకుతున్న వయసులో ఉన్న అందమైన కోడలి మీద పడింది జగన్నాథం కన్ను. ఎలాగైనా ఒక్కసారి లొంగ తీసుకుంటే అదే పడి ఉంటుంది అనుకున్నాడు. వయసులో ఉంది, ఉప్పు కారం తింటుంది, ఎన్నాళ్ళని మడికట్టుకుంటుంది. ఎవడో ఒకడిని చూసుకోకముందే తానే లొంగ తీసుకోవాలి అనుకున్నాడు. దాని అందం, జీతం, జీవితం అంతా నా సొంతమవుతుంది అనుకున్నాడు. కాస్తా కోస్తా రెండు లక్షల జీతం, పాతికేళ్ల యవనం, ఎవడి పాలో ఎందుకు కానివ్వాలి అనుకున్నాడు మనసులో. అందుకే అలాంటి వికృతమైన పనులు చేస్తున్నాడు. ముందుగా పెళ్ళాం లేనప్పుడు ఒక్కసారి కనుక దీన్ని లొంగ తీసుకుంటే ఇక ఇద్దరూ కిక్కురుమనకుండా పడి ఉంటారు. పెళ్ళాం ఉండాలి అనుకుంటే ఉంటుంది, లేకపోతే దాని దారిన అది పోతుంది. ఇలా సాగుతున్నాయి జగన్నాథం ఆలోచనలు. ఎలా దీన్ని లొంగ తీసుకోవాలి? మొగుడు పోయి సంవత్సరంన్నర దాటింది, వయసులో ఉందిగా, దానికి ఒళ్ళు చిమచిమలాడుతూ ఉంటుందిలే. ఎంతైనా మగాడి సుఖం చవిచూసిన ప్రాణంగా ఒక్కసారి గట్టిగా వాటేసుకుని ఒక్క ఎంగిలి ముద్దు ఇస్తే అదే దారిలోకి వస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. అమ్మా నర్మదా, గుడి దగ్గర స్వామీజీ ప్రసంగం ఉంది, నేను కాసేపు వెళ్ళి వస్తానమ్మా అంది. సరే అత్తయ్యా అంది నర్మద. రచ్చబండ దగ్గర కూర్చున్న జగన్నాథాన్ని చూసి, నేను గుడిదాకా వెళ్ళి వస్తాను, మీరు ఇలానే కూర్చోకుండా త్వరగా వెళ్ళండి, బాబుతో అమ్మాయి ఒక్కటే తిప్పలు పడుతుంది అని చెప్పింది శకుంతల. సరేలే నువ్వు వెళ్ళు అని ఓ ఐదు నిమిషాలు కూర్చొని ఇంటికి బయలుదేరాడు జగన్నాథ్. ఇదే సరైన సమయం, స్వామీజీ ఇంకా ప్రసంగం మొదలుపెట్టనే లేదు, గంట పైనే పడుతుంది అనుకుని ఇంటికి వెళ్ళాడు. చూశాడు, మనవడు మంచి నిద్రలో ఉన్నాడు. నర్మద ఆ రోజు సెలవు కావటంతో తన అల్మారా సర్దుకుంటూ ఉంది. వీధి గుమ్మం గడిపెట్టి వచ్చాడు. ఏదో ఆలోచనలో ఉన్న నర్మద ఆయన్ని గమనించనే లేదు. వెనకగా వచ్చి అధాటున ఆమెను గట్టిగా వాటేసుకున్నాడు. ఎవరు? వదలండి వదలండి అని గట్టిగా అరిచింది. ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. మామయ్య మీరా అనేంతలోనే అరవకుండా ఆమె నోటిని తన నోటితో మూసేశాడు. ఓ చేత్తో గట్టిగా అలాగే పట్టుకొని రెండో చేత్తో జాకెట్ పైనుంచి ఆమె స్తనాన్ని పట్టుకున్నాడు. గట్టిగా ఒత్తాడు.
చిన్నగా జర్కిచ్చింది. ఆ చేత్తోనే ఆమె జాకెట్ పట్టుకుని గట్టిగా గుంజాడు. హుక్సులు తెగిపోయి బరువైన ఆమె పాలిండ్లు బయటపడ్డాయి. అయినా ఆమె గింజుకుంటూనే ఉంది. ఆమెను బెడ్ పైకి నెట్టి ఆమె పైన పడి ఆమెకు అరిచే అవకాశం ఇవ్వకుండా మళ్ళీ ఆమె పెదవులు అందుకొని చప్పరించసాగాడు. రెండు చేతులతో స్తనాల్ని మర్దించసాగాడు. ఒళ్ళంతా తడమసాగాడు. ఆయన అనుకున్నట్లుగానే ఆమె నుంచి చిన్నగా ప్రతిఘటన ఆగిపోయింది. అప్పుడు పెదవులను వదిలి స్తనాన్ని నోట్లోకి తీసుకుని చప్పరించసాగాడు. ఆమెలో వస్తున్న మార్పు అర్థమైంది అతనికి. ఒళ్ళంతా ఎక్కడెక్కడో ముద్దులు పెడుతున్నాడు. చేతులతో తడుముతున్నాడు. వద్దు మామయ్య ప్లీజ్, అత్తయ్య గారు వస్తారు, చూస్తే ఏమైనా అనుకుంటారు, వద్దు వద్దు మామయ్య అంటుంది. కానీ తనని గట్టిగా ప్రతిఘటించి వద్దని పక్కకి నెట్టలేకపోతుంది. ఆయనకి అర్థమైంది అది పూర్తిగా తన దారిలోకి వచ్చేసిందని. ముందు గింజుకున్న తమకంతో వేడెక్కిన శరీరం ఆమెకు సహకరించటం లేదు. ఆయన్న కాదని పక్కకు నెట్టలేకపోతోంది. పెదవులు వదిలేసినా వద్దని గట్టిగా చెప్పలేకపోతోంది. ఆ అనుభవం ఆమెకు కూడా కావాలి అనిపిస్తోంది. చీర పక్కకు లాగేసి లంగా కూడా తప్పించేశాడు. ఆమె తొడలు కటి ప్రదేశం చేతితో నిమురుతూ ముద్దులు పెడుతున్నాడు. ఆమెను మరింతగా రెచ్చగొట్టాడు. తమకంతో మెలికలు తిరిగిపోతూ గట్టిగా ఆయన మొహాన్ని తనకేసి అదుముకుంది. ఇదే అదనుగా ఆయన ఆమెలో చేరిపోయాడు. వయసు తాపంలో ఉన్న కోడలికి స్వర్గాన్ని చూపించాడు. ఆమె కూడా చాన్నాళ్ల తర్వాత లభించిన ఈ సుఖాన్ని ఎందుకు వదులుకోవాలి అని రెచ్చిపోయి ఆయనకు సహకరిస్తూ ఆయనకి అంతకంటే ఎక్కువ స్వర్గమే చూపించింది. ఇంత ఆనందం, ఇంత తృప్తి పొందటం జీవితంలో ఇదే మొదటిసారి అనుకున్నాడు. అలసిపోయి ఆమె గుండెలపై సేద తీరుతున్నాడు. అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి దువ్వుతూ గట్టిగా తన గుండెలకేసి అతన్ని అదుముకొని I love you మామయ్య అంటుంది నర్మద. I love you నే కోడలా, స్వర్గాన్ని తలదన్నే స్వర్గాన్ని చూపించావు అంటూ పక్కకి ఒరిగాడు. దఢేల్మని మంచం మీద నుంచి కింద పడ్డాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. అసలు ఇంతకీ ఏం జరిగిందనుకుంటున్నారు? అది కూడా కామెంట్ చేయండి. మన Mate Mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.